హాయ్ అండి, welcome to my channel. నేను మీకు ఈ వీడియోలో కొన్ని డైమండ్ కలెక్షన్ అలాగే గోల్డ్ కలెక్షన్లో బ్లాక్ బీడ్స్ చూపిస్తానండి. మీకు గనుక ఈ కలెక్షన్ నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందైతే ఈ డైమండ్ రింగ్ చూసేయండి, చాలా అందంగా ఉందండి. అసలు మధ్యలో ఇలా డైమండ్స్ వచ్చి ఆర్ట్ షేప్లో చాలా చాలా అందంగా ఉందండి ఈ డైమండ్ రింగ్ అయితే. అలాగే ఇంకొక డైమండ్ రింగ్ అండి ఇది. ఇదైతే జెంట్స్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. అలాగే ఇప్పుడు మీకు బ్యాంగిల్స్ చూపిస్తానండి. ఇవైతే పచ్చలు, కెంపులు, అన్కట్ డైమండ్స్తో వచ్చాయండి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉందండి. పర్ఫెక్ట్ పార్టీ వేర్ అండి. బ్యాంగిల్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఇప్పుడు మీకు నల్లపూసల దండ చూపిస్తున్నానండి. ఇదైతే ఇండో వెస్ట్రన్ వేర్లో ఉందండి. నల్లపూసలేమో తక్కువగా ఉన్నాయండి, గోల్డ్ ఎక్కువగా ఉంది. అలాగే ఈ లాకెట్ మాత్రం చాలా ట్రెండీగా ఉందండి. ఈ లాకెట్లో పంకిన్ బీడ్స్, ముత్యాలు హ్యాంగింగ్ అవుతున్నాయండి. గణపతి ఐడల్ ఉందండి. అలాగే ఇప్పుడు మీకు ఇది మామిడి పిందెలు పచ్చల హారం అండి. చాలా హిట్ డిజైన్ అండి. మామిడి పిందెలు కూడా చిన్నగా వచ్చాయి, చాలా బాగుందండి. ఈ లాకెట్ చూసారా ఎంత అందంగా ఉందో. లక్ష్మీదేవి అమ్మవారి చుట్టూ ముత్యాలు వచ్చాయండి, చిన్న చిన్న ముత్యాలు. అలాగే పైనేమో పచ్చలు కెంపులు వచ్చాయండి, కిందేమో ముత్యాలు హ్యాంగింగ్స్ అవుతున్నాయి. చాలా బాగుందండి. ఇంక ఈ పులిగోరు చూడండి ఎంత అందంగా ఉందో, చుట్టూ డైమండ్స్ వచ్చాయండి. అలాగే మధ్యలో కృష్ణుల వారు మురళీగానం చేస్తున్నట్లుగా కృష్ణుడు ఐడల్ ఉందండి, చాలా బాగుందండి. అలాగే నల్లపూసల దండ అయితే ట్రెడిషనల్గా ఉందండి. మనకి పూజలప్పుడు గుడికి వెళ్తున్నప్పుడు కూడా బాగా యూజ్ అయిద్దండి. ట్రెడిషనల్ డిజైన్లో చాలా చాలా అందంగా ఉందండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. అలాగే ఇదైతే సిల్వర్ చైన్ అండి. గోల్డ్ కోటింగ్ తోటి ఉన్న సిల్వర్ చైన్ అండి. 7.6 గ్రామ్స్ ఉంది. డిజైన్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇప్పుడైతే మీకు ఒక లాకెట్ చూపిస్తున్నాను చూడండి. వింటేజ్ లుక్ తోటి ఉందండి ఈ లాకెట్ అయితే. మనకి ఈ లాకెట్ ప్లెయిన్ నల్లబూసల దండలోకైనా లేకపోతే సిల్వర్ చైన్స్ వస్తున్నాయి కదండి ఇప్పుడు ప్లెయిన్వి, అందులోకైనా లేకపోతే గోల్డ్ చైన్స్లోకైనా దేంట్లోకైనా యూజ్ అయిద్దండి. చాలా బాగుందండి. ఇంక ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్ అండి, డైమండ్ చెవి కమ్మలండి. చాలా చాలా బాగున్నాయండి. మీకు నేను చూపించిన ఈ వీడియోలో చూపించిన కలెక్షన్లో ఏ కలెక్షన్ నచ్చినా మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.